బాగా గమనించి ఉంటారు మీరు.
అవును సార్.
ఇంకా కాసేపు ఉందాము అని అనిపిస్తుంటుంది.
కరెక్ట్.
ఏం చేస్తారు?
దొబ్బేస్తారు.
అందుకే దానికి ఏం పేరు?
ఆనంద నిలయం.
ఆనంద నిలయం. ఎందుకు అక్కడ అంత శక్తి అంటే స్వామి సన్నిధిలో ఉన్నాం, అంతేనా? సన్నిధి అంటారు, స్వామి సన్నిధి. స్వామివారి ఆలయ సమీపానికి, స్వామి సన్నిధికి పోవాలంటే మనం పోవాలంటే పోలేము, అంతేనా?
Correct sir.
ఆయన పిలిస్తే మనం పోవాలి. ఇప్పుడు మనం కార్యం పెట్టాలంటే పెట్టగలమా లేదా?
ఆయన ఆజ్ఞ ఉంటుంది.
కలియుగ దైవము స్వయంభువు వెంకటేశ్వర స్వామిని సంకల్పం చేసినాడు. పుణ్యాత్ములు ఉన్నారు అక్కడ, ఆ గ్రామానికి అర్హత ఉంది, అక్కడ పుణ్యకార్యం చేయాలి, అంతేనా? ఆయన అనుకుంటే తక్షణమే చేయగలరు, కార్యం పూర్తి చేయగలరు. ఆయన అనుకోవాలి. మీరు దశావతారాలను చూడండి. 5 అవతారాలు అంటే 10 అవతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ అవతారాలు స్వయంభూ, అవి ఆవిర్భవించినాయి. మీరు వామనావతారం నుంచి చూడండి, ఆయన ఎవరికో ఒకరికి లీల అంటే మాయారూప శరీరాలను ఒకరికి జన్మగా జన్మించినారు, ఒకరి గర్భమందు. దశావతారాల్లో ఈ 4 అవతారాలు స్వయంగా ఆవిర్భవించినప్పటికీ వామనావతారంలో ఆయన ఒకరి గర్భమందు ఉద్భవించినారు. ఇప్పుడు స్వామివారే స్వయంగా ఒకరి గర్భమందు ఉద్భవించినాడు అంటే వారికి అర్హత ఉండాలా లేదా? ఖచ్చితంగా అర్హత ఉంటేనే వారి గర్భమందు ఆయన జన్మిస్తారు. బాగా గమనించండి మీరు. అదితి కశ్యప ప్రజాపతి వారి గర్భంలో వామన అవతారిగా ఆయన జన్మించడం జరిగింది, త్రివిక్రమ. ఆయన జన్మించిన కారణమేమి? ఆవిర్భాగాలను రాక్షసుడైనటువంటి బలిచక్రవర్తి, ఆయన దానగుణంలో ఉన్నటువంటి వాడు, గొప్పవాడే, ప్రహ్లాదుని మనుమడే స్వయాన. కానీ రాక్షసులకు ఎంతైనా సావాస దోషం ఉంటుంది కదా, అక్కడ పక్కనున్న వాళ్ళ యొక్క బోధ వలన హవిస్సంతా కూడా దోచుకున్నారు.
హవిస్సు ఎప్పటికప్పుడు పంచభూతాలకు సమానంగా పంచితేనే పంచభూతాలు తమ యొక్క కార్యాన్ని చక్కగా నిర్వహిస్తాయి. లేకపోతే పంచభూతాలు గాడి తప్పుతాయి. గాలి పెట్టేటప్పుడు గాలి పెట్టదు, వర్షం వచ్చేటప్పుడు వర్షం రాదు, నిప్పు మండే కాడ నిప్పు మండదు. అంతే కదా. ఆకాశము, గాలి, నీరు, వాయువు, నీరు, భూమి, పృథివీ, ఇవి కదా. ఇవి గాడి తప్పుతాయి. మరి ఇవి సమతుల్యత పాటించినప్పుడు జీవరాశులన్నీ ఏం పరిస్థితి, వారి పరిస్థితి అంటే మళ్ళీ ఆ యొక్క ధర్మాన్ని పునరుత్థానం చేయడానికి ఆయన దగ్గరే దానాన్ని గ్రహించి మళ్ళీ భూమండలాన్ని తాను సంగ్రహించడం జరిగింది. అట్లా ఏ అవతారమైనా కానీ ఆయన అవతారం ఎత్తితే వారికి అర్హతలు ఉన్నాయా లేవా అని చూశాడు. ఏమి అర్హత వాళ్ళు? ఇప్పుడు ఇక్కడ ఎన్ని గ్రామాలు ఉన్నాయి కదా, ఒంటరి దిన్నలోనే కార్యం పెట్టాలని ఎందుకు చూసినాడు ఆయన? మీ దగ్గర చిత్తశుద్ధి ఉంది, భగవంతుణ్ణి ఏ కోరిక లేకుండా చక్కగా ప్రతిరోజు ఏదో ఒక ఆలయంలో భజన చేయాలని అనుకుంటున్నారు, భగవంతుని గురించి అంతో ఎంతో జ్ఞానాన్ని పొందాలని అనుకున్నారు, సంకల్పం చేసుకున్నారు. ఎవరో పుణ్యాత్ముడు ఏదో సంకల్పం చేసుకుని ఈ గ్రామంలో భగవంతుని గురించి అంతో ఎంతో జ్ఞానాన్ని పొందాలి అని సంకల్పం చేసినారు. కాబట్టి ఈనాడు ఆయన ఇక్కడ కార్యక్రమాన్ని తలపెట్టినారు. నువ్వు ఏ అవతారమైనా చూడండి, రామావతారం దశరథునికి కౌసల్యకు ఆయన జన్మించినాడంటే వారు చేస్తున్నటువంటి పుణ్యకార్యాలు ఎన్ని ఉన్నాయి? కశ్యప ప్రజాపతి, ఆదితి, అక్కడ దేవకి వసుదేవులు, ఇక్కడ దశరథ కౌసల్య దశరథులు కదా. మరి వాళ్ళంతా కూడా ఒకటే పూర్వజన్మములో వాళ్ళు చేసుకున్నటువంటి అఖండమైనటువంటి తపస్సు, వారి యొక్క అఖండమైనటువంటి భక్తి, వారి నిష్కామ కర్మ, ఇవన్నీ కూడా భగవంతుని తమకు పుత్రుడుగా జన్మించేటటువంటి అవకాశం ఇచ్చింది. అటువంటి స్థితిని పొందినటువంటి వాళ్ళు అంటే సాక్షాత్తు పరమాత్మునికి తల్లిదండ్రులుగా వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు నిజంగా చరితార్థులు. అంత ఉన్నతమైనటువంటి దేశం మనది. అంటే పరమాత్ముని సాహచర్యము పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, పరమాత్ముని కన్న వాళ్ళు ఉన్నారు, పరమాత్ముని స్నేహం చేసిన వాళ్ళు ఉన్నారు, పరమాత్మునితో కూడా శత్రువులై అంటే శత్రుత్వము పొంది వారితో మోక్షాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకనే మనము వేదభూమి, తపోభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి అంటాం కాబట్టి.
దేవతలంతా కూడా తపిస్తారట. ఎక్కడ జన్మించాలని? పుణ్యభూమి అయినటువంటి భరత భూమిలో జన్మించాలని తపిస్తారు. మాకు అర్హత లేదా? మేము ఆ పుణ్యభూమిలో జన్మించే మాకు అవకాశం ఇవ్వవా అంటే వాళ్ళు దివ్యకాంతి శరీరధారులు. వారికి స్థూల దేహము జన్మించి అంటే జన్మిస్తే దేహాన్ని వదలాల్సి వస్తుంది. సుఖభోగాలు కష్ట అంటే కష్ట సుఖాలు అనుభవించాల్సి వస్తుంది, సుఖ దుఃఖాలు అనుభవించాల్సి వస్తుంది. కానీ దేవతలకు నిత్యము భోగమే. వాళ్ళకు దాని మీద విరక్తి. అరే ఎన్నాళ్ళు ఈ జీవితము, ఈ శరీరము అంటే మనం ఏమంటాము, బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది అంటాం. అట్లా అయ్యా మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము అక్కడ ఆ పుణ్యభూమి మీద జన్మిస్తాము, ఆ పరమాత్ముడు జన్మించి చరించినటువంటి ఆ స్థలంలో మేము కూడా సంచరించి వస్తాము, ఆ పాదధూళి వారు సంచరించినటువంటి పాదధూళిని మేము అంతో ఇంతో శిరస్సు మీద చల్లుకొని అక్కడ ఆ పుణ్యాన్ని అనుభవించి వస్తామని పరమాత్ముని వేడుకుంటారు. అటువంటి పుణ్యభూమి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జగద్గురువుగానే ఉంటుంది. సర్వమత మహాసభలకు పిలుపు రాలేదు. మన హిందూ ధర్మానికి మీరు అనుకుంటున్నారేమో, వాళ్ళు బానిసలు, వాళ్ళకు శక్తి సామర్థ్యాలు లేవు, వాళ్ళకు జ్ఞానమే లేదు, వాళ్ళకు నాగరికతే లేదు అని అహంకారం వాళ్ళకి. పాశ్చాత్య మతాలకు అహంకారం, ఆ దేశంలో ఉన్న వాళ్ళకు నాగరికతనే తెలియదు.
దేశం
లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినా నిజముగా నీవు జగద్గురువువే, ఓయమ్మ నీవు నిజముగా నీవు జగద్గురువే. భూమండలంలో ఉన్న వాళ్ళంతా కూడా విద్యాభ్యాసం చేయడానికి, జ్ఞాన సముపార్జన చేయడానికి ఈ గడ్డ మీద వచ్చినారు. మీరు భాగవతం చదవండి. పుష్పక విమానము భార్య కోరిక మేరకు గర్భవతి అయితే కర్దమ ప్రజాపతి దేవహూతి కోసం పుష్పక విమానాన్ని సృష్టించినారు. ఎప్పుడు? కృతయుగంలో. ఆయన తన భార్య కోసము పుష్పక విమానాన్ని సృష్టించి అందులో కూర్చోబెట్టి పుణ్యతీర్థాలు పుణ్యక్షేత్రాలన్నీ దర్శింపజేసినాడు ఆమె తృప్తి కోసం. అస్త్రాలు ఉన్నాయి. ఇప్పుడు యంత్రాలు అస్త్రాలు మీరంతా కూడా అప్పుడు పుక్కిడి పురాణాలు అని చెప్పేవాళ్ళు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని చెప్పేవాళ్ళు. ఎందుకు రాలు? ఇప్పుడు మనమంతా సెల్ ఫోన్లకు ఉన్నటువంటి శక్తి ఏమి? శబ్ద తరంగాలే. మనము మాట్లాడేటటువంటి శబ్ద తరంగాలు ఇదైతే వైర్లో పోతాయి, వైర్లో పోయి ఆడ వినపడతాయని అనుకుంటాం. దానికి ఏం వైర్ ఉంది? దేని ద్వారా పనిచేస్తుంది అది? శబ్ద తరంగాల ద్వారా. అందుకనే మన వాళ్ళు ఏం చెప్పినారు? శబ్ద బ్రహ్మము. మొట్టమొదట వ్యక్తమైంది ఏమి?
శబ్దం.
శబ్దమే. అది ఏమి? ఓ.
ఇప్పుడు కూడా నాసా శాస్త్రాలు అంటే మన వాళ్ళు చెప్తే నమ్మరు. నాసా శాస్త్రాలు విదేశీయుడు వచ్చి వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళ వేదంలో ఉన్నది కరెక్ట్, ప్రణవనాదము వినపడుతూ ఉంది పైన. మీరు శంఖాన్ని చెవిలో పెట్టుకోండి, ఏం వినపడుతుంది?
అంతరిక్షంలో ప్రణవం
ఓం ప్రణవం. అక్కడ ఆకాశంలో వినపడేది ప్రణవమే.
ప్రణవమే.
మొట్టమొదట వ్యక్తమైంది ప్రణవమే.
ప్రణవమే.
పరమాత్ముడు ఆయన అవ్యక్తుడు, నిరాకార నిర్గుణ పరబ్రహ్మము అని అంటున్నారు కదా. అంటే సాకారంతో కొలిస్తే సాకారంగాను, నిరాకారంగా కొలిస్తే నిరాకారంగాను ఆయన. అందుకనే మనకు స్వేచ్ఛ ఉంది మన ధర్మంలో. నువ్వు ఇట్లే ఉండాలా, నువ్వు ఆ దేవునికే మొక్కాలా, నువ్వు ఇట్లే నడుచుకోవాలని ఏమైనా ఉందా?
లేదు.
స్వేచ్ఛ ఉందయ్యా. నీ మనసు ఏ రూపం మీద, ఏ మంత్రం మీద, ఏ యంత్రం మీద నువ్వు నిలబెడతావో నిలబెట్టుకో, నీకు సాధ్యమైతే. అంతేనా?
అంతే.
నువ్వు జ్ఞానాన్ని పొంది ఒకరి దగ్గర శిష్యరికం చేసి నువ్వు ఏ మంత్రాన్ని ఉపాసిస్తావో ఉపాసించుకో, అంతశబ్ద బ్రహ్మమే. దాని ద్వారా నువ్వు సిద్ధిని పొందుతావంటే పొందు. ఖచ్చితంగా కట్టుబాట్లు ఏమైనా పెట్టినామా?
లేదు.
నువ్వు అదే చేసుకోవాలా, నువ్వు ఇదే పెట్టాలా, నువ్వు ఇట్లే ఉండాలా,
అదే కట్ చేసుకోవాలి.
లేకుంటే లేదు నీకు.
ఆయన మర్చిపోయిండ్రు కట్ చేసేది.
అంతే.
ఎన్నాళ్ళైంది పుట్టి? పిల్ల వచ్చి తల్లిని వెతికిందంట.
14 సంవత్సరాలు. అట్లా
అప్పుడే పుట్టిన పిల్ల వచ్చి తల్లిని వెతికింది. లోకానికి ఏమి తెలియనప్పుడు నాగరికత నేర్పి మొత్తం అస్త్ర విద్యనంతా కూడా వాళ్ళు నాశనం చేసేసి కాల్ చేసినారు. వీళ్ళు ఉంటే బాగుపడరు, మనది పైకి రాదు, మూర్ఖత్వం. ఎవరు చేసినారు ఆ పని పూర్వము?
ఈనాడు
రాక్షసులు చేసినారు. రాక్షసులను సంహరించడానికి ఏ అవతారం ఎత్తినాడు ఆయన?
రామరావు.
భక్తులను ఉద్ధరించడానికి కరుణావతారాలతో పాటు శత్రువులను శిక్షించడానికి, శత్రు సంహారం చేయడానికి అన్ని అవతారాలు ఎత్తినాడు.
పరిసరం.
భగవంతుడంటే క్షమాగుణం ఉన్నవాడు, కరుణా హృదయుడు, మనల్ని బాగా కరుణతో ఆశీర్వదిస్తాడు అని కాదు. నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళను రక్షించేవాడు
పరిశ్రమ.
రక్షకుడు. అందుకనే ప్రతి భగవంతుడి దగ్గర ఆయుధాలు ఉన్నాయి.
అవును మరి.
మీరు ఏ అమ్మవారి దేవతలకు ఆరాధన చేసిన ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాలు భగవంతుడి చేతిలో ఖచ్చితంగా ఉంటేనే. ఎందువల్ల? దుష్ట సంహారం చేయడం వలన.
దుష్ట
ఆయుధం అంటే ఖడ్గం, ఖడ్గం కావచ్చు, సుదర్శన చక్రం కావచ్చు, విల్లు కావచ్చు, ఏదైనా సరే.
అంతే.
అంటే నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఖండించి అజ్ఞానాన్ని పారదోలే జ్ఞానావతారము ఆయనే. నీకు భౌతికంగా ఏదైనా ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఎవరైనా ఉండే వాళ్ళను శిక్షించి నిన్ను రక్షించి నీ యొక్క ఆనందానికి కారణమయ్యే అవతారము కూడా ఆయన.
రెండు ఆయన.
ఇప్పుడు ఏమన్నా అంటే దేవుడు అంటే దేవుడు ఏదో ఒకటి చేస్తాడని అంటాం కదా, దేవుడే చేసినాడా? ఇప్పుడు ఆడ కృష్ణుడు చేశాడా, అర్జునుడు చేశాడా? ఆయనకు ఆయుధాలు ఉన్నాయి, ఎందుకు పట్టుకుని ఉన్నాడు ఆయన? ఒరే అవసరమైతే మీకు కూడా అవి అవసరమైతాయి. కృష్ణుడే వచ్చి ఆయుధంతో యుద్ధం చేసినాడా? ఎవరితో చేయించినాడు? బలం ఎవరిచ్చినారు?
కృష్ణుడు.
సలహాలు ఎవరిచ్చినారు?
కృష్ణుడు.
నిర్వీర్యుడై అస్త్ర సన్యాసం నకాంచే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేన వా. నేను యుద్ధం చేయనయ్యా. అరే నేను చేయమని చెప్పింటినే, సంధి చేయడానికి పోతే వద్దంటివి, యుద్ధం చేయాలంటివి. కురుక్షేత్ర రణరంగంలో అక్కడ ఇక్కడ సైన్యం నిలబడిన తర్వాత వాళ్ళు మీదికి వచ్చినప్పుడు నేను చెయ్యను అంటే పిరికి పందవు నువ్వు. ఈ సమయంలోనా నీవు అస్త్ర సన్యాసం చేసేది? ధైర్యం, ఉత్సాహం, సంతోషం, బుద్ధి, శక్తి, పరాక్రమం షడేతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. దేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా? మీ ధైర్యంలో ఉన్నాడు, మీ ఉత్సాహంలో ఉన్నాడు, మీ బుద్ధిలో ఉన్నాడు, మీ జ్ఞానంలో ఉన్నాడు, మీ సంతోషంలో ఉన్నాడు, మీ పరాక్రమంలో ఉన్నాడు.
లాస్ట్
పరాక్రమాన్ని మర్చిపోయినారు మన వాళ్ళు. అన్నీ ఒకటే అని, అంతా శాంతి అని, అంతా మంచిదని పరాక్రమాన్ని మర్చిపోయినారు. అందుకనే మనకి గతి వచ్చింది.
సరే.
ఎప్పుడైతే భీరులై పిరికి పందలై ఉంటారో వాళ్ళు ధర్మానికి అటు ఇటు కాని వాళ్ళుగా మిగిలిపోతారు. వాళ్ళు ఇక్కడ సుఖపడరు, అక్కడ సుఖపడరు.
అక్కడ.
ఏం చెప్పినాడు ఆయన? వీరస్వర్గం ఉంటే ఇక్కడ సుఖం అనుభవిస్తావు, లేకుంటే నా దగ్గరకు వచ్చి భోగాలు అనుభవిస్తావు, స్వర్గాలంకరణ చేస్తావు, నువ్వు భయపడాల్సిన పని లేదు అని కర్తవ్య బోధ చేసినాడు. ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి మనకు? అసలు మనకు ఉన్నటువంటి స్థితి ఏమి, మనం ఏం స్థితిలో ఉన్నాము, మనం ఎట్లా ఉండాలా, ఏం మర్చిపోయినాం, ఏం సాధించాలా అనేది ఎట్లా తెలుస్తుంది మనకు? అంతో ఎంతో వేదాధ్యయనం చేయడం ద్వారా తెలుస్తుంది. వేదాధ్యయనం, ఒక వేదాధ్యయనం చేయాలంటే 12 సంవత్సరాలు పడుతుంది. 12 4 48 సంవత్సరాలు. మొదలు పెట్టాలంటే కనీసం 8 సంవత్సరాలు, 56 సంవత్సరాలు. 56 సంవత్సరాలు వేదాధ్యయనం అయిన తర్వాత నువ్వు చేసేది ఏముంది? అందుకనే ఆ సారమంతా నింపినటువంటి భగవద్గీత ఉంది, అది ఉన్నటువంటి భారతం ఉంది, అది ఉన్నటువంటి రామాయణం ఉంది. ఇటువంటి గ్రంథాలను మనం అధ్యయనం చేయాలా? అధ్యయనం చేసిన వాళ్లతో మనము ఆ జ్ఞానాన్ని పొందాలా. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు అటువంటి జ్ఞానులతో ఇటువంటి సత్సంగాల ద్వారా ధర్మాన్ని ఉద్ధరించే కార్యక్రమం చేస్తుంది.
భాగవతం చదవమంటే చదవవు. ఏడ చదువుతావు స్వామి, నేను పొద్దున్నే చేనుకోవాలా, విత్తనం వేయాలా, కలుపు తీయాలా, సాయంత్రం కూలోళ్ళని పిలుచుకోవాలా. అరే 24 గంటలు సమయం ఇచ్చినాడు, 100 సంవత్సరాల కాలం ఇచ్చినాడు. ఒక గంట దేవాలయానికి రండి. మీలో చదువు రాని వాళ్ళు ఉన్నారా? అందరూ చదువు వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎవరికి ఓపిక ఉంటే వాళ్ళతో భారతం పెట్టండి, రామాయణం పెట్టండి, భగవద్గీత పెట్టండి. రోజు ఒక పేజీ చదవండి, ఒక వాక్యం చదవండి. దానివలన ఏం జరుగుతుంది? భారతం ఊకే ఆ తెలుసులే మాకు భారతం, ఆ రామాయణం తెలుసులే, భాగవతం తెలుసులే, అది కాదు. అడుగు అడుగునా దాంట్లో ధర్మం ఉంది. ధర్మానికి హాని కలిగినప్పుడు వాళ్ళు ఎట్లా ప్రవర్తించినారు, వాళ్ళ చరిత్రలో ఎట్లా మిగిలిపోయినారు, వాళ్ళు ఏ త్యాగం చేసినారు, ఎట్లా జీవించినారు, ఏ త్యాగం వలన, ఏ తపస్సు వలన వాళ్ళకు భగవంతుడు దగ్గరైనాడు. ఆ తపస్సు, ఆ జ్ఞానము, ఆ పుణ్యము వాళ్ళు ఎట్లా సముపార్జించినారు, వాళ్ళు జీవించినటువంటి నైతిక విధానాలు ఎట్లా ఉన్నాయి, అన్నదమ్ములు ఎట్లా జీవించాలా, తండ్రి కొడుకులు ఎట్లా జీవించాలా, అత్తాకోడలు ఎట్లా జీవించాలా, భార్యాభర్తలు ఎట్లా జీవించాలా, శత్రువుతో ఎట్లా ఉండాలా. పృథ్వీ చౌహాను 17 సంవత్సరాలు స్వామి చెప్పినట్టు క్షమిస్తే వాడు చేసినటువంటి పని దుర్మార్గం. 17 సంవత్సరాలు ప్రాణభిక్షతో వాడు జీవించి మళ్ళీ వాడు చేసినటువంటి పెద్ద అపరాధం ఏమి అంటే వాడికి శిక్ష పడాలా. తన కళ్ళు తీసినప్పటికీ కూడా ఆయనకు శబ్దభేది విలువిద్య నిపుణుడు ఆయన. వీడికి పెద్ద విలువిద్య ఉందని చెప్పి ఆ విలువిద్య ప్రదర్శన చేసిన తర్వాత వాడు చప్పట్లు కొడతాడు. చప్పట్లు కొడితే ఆ సింహాసనం మీద ఉన్నటువంటి గజనీ మహమ్మదు తన బాణంతో చంపేస్తాడు. దీనికి మనము చరిత్ర చదివితే తెలుస్తుంది, మనకు పురాణాలు చదివితే తెలుస్తుంది పరమాత్ముడు ఏ విధంగా అవతరించాడు, అవతరించాల్సిన సమయం ఎట్లా ఉండింది అప్పుడు, ఆ సమయమే ఇప్పుడు వస్తా ఉంది. గుర్తించాలి అంటే ముందు మనము నిష్ణాతులు కావాలి, మన ధర్మం గురించి తెలుసుకోవాలి. మన ధర్మం ఏం చెప్తా ఉంది, దానిలో ఏం జ్ఞానం ఉంది, వేదాల్లో ఏమున్నాయి. ఈ వేదాధ్యయనం చేయడానికి మన సమయం సరిపోదు. వేదాధ్యయనం చేసిన వాళ్ళతో చెప్పించుకుందాం. భారతాన్ని, భాగవతాన్ని, రామాయణాన్ని అధ్యయనం చేద్దాం, తప్పేముంది? రోజు ఒక గంట ఇప్పటి నుంచి మీరు అనుకోండి దయ ఉంచి.
సరే సార్, సర్లే సార్.
ఇక్కడ భారతం సత్యనారాయణ వాళ్ళ ఫాదర్ భారతం పంపించు, బాగా చదువుతారు ఆయన. తిరుపతి నుంచి మా తమ్ముడు చెప్తే తెప్పించి ఇచ్చాడు. లేదా భాగవతం ఉంటుంది, భారతం ఉంటుంది, రామాయణం ఉంటుంది.
ఉన్నాయి.
ఏదో ఒక గ్రంథ పఠనం పెట్టుకోండి. శాస్త్ర పఠనం ద్వారా మనమంతా కూడా పునీతులై జ్ఞానం ద్వారా భగవత్ సన్నిధికి మనము చేరుకోవడానికి ధర్మాన్ని ఆచరించి, ధర్మాన్ని పునరుత్థానం చేసి, మళ్ళీ ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని జగద్గురువుగా నిలబెట్టే దాంట్లో మనం కూడా సమిధిలా మారినా మనకు అది పుణ్యమే అని ఈ విషయాన్ని భక్తులందరూ గుర్తించాలని.
ఎవరు లేడు లేడు లేడు.
హరి.